హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేనండి మీ ప్రమీలాని. Welcome to our Prameela village vlogs. ఈరోజు అయితే మీకోసం చిలిపి ప్రశ్నలు అయితే తీసుకురావడం జరిగిందండి. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈరోజు మొదటి ప్రశ్న, ఎందరు కూర్చున్నా ఇరగని బండి ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, టైమింగ్ అయితే పడడం జరిగింది. ఆ టైమింగ్ అయ్యేలోపు మీరు ఆన్సర్ అనేది ఇవ్వచ్చు గైస్. నేనైతే ఆన్సర్ని రివీల్ చేయబోతున్నాను. ఆన్సర్ వచ్చేసి ట్రైన్. సో సెకండ్ ప్రశ్న వచ్చేసి రెండవ చిలిపి ప్రశ్న, పాలు ఉన్న బాలింతను కాను, జడలు ఉన్న జాతదారిని కాను, జటాదారిని కాను, నేనెవరిని? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో కొన్ని కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి గైస్, సో ఏం అనుకోకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఆన్సర్ చెప్పేస్తున్నానండి. ఆన్సర్ వచ్చేసి ఆన్సర్ మర్రి చెట్టు అండి. సో అందరికీ తెలుసు కదా మర్రి చెట్టు అంటే, మర్రి చెట్టు నుంచి ఆకుల నుంచి పాలనేవి వస్తూ ఉంటాయండి. సో మూడవ చిలిపి ప్రశ్న వచ్చేసి, బెల్లంతో ఎటువంటి పోషకాలు ఉంటాయి? అంటే బెల్లంలో మనకి ఎలాంటి పోషకాలు అనేవి లభిస్తాయో మీ కామెంట్ రూపంలో అయితే తెలియపరచండి గైస్. సో బెల్లంలో అయితే మనకి చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి గైస్, అవేంటో మీరు తెలియపరచండి. ఆన్సర్ అయితే ఇప్పుడు రివీల్ అయితే చేయబోతున్నాను. ఆన్సర్ వచ్చేసి ఐరన్, కాల్షియం, జింక్, అలాగే ఇంకా కొన్ని అయితే ఉన్నాయండి. ఒక రెండు ఐటమ్స్ అయితే మెన్షన్ చేశాను. చిలిపి ప్రశ్నలు, ఫోర్త్ చిలిపి ప్రశ్న అండి. ఇది నడుస్తుంది కానీ కాళ్ళు లేవు, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియపరచండి. సో ఇది నడుస్తుంది కానీ కాళ్ళు లేవు, టైం అయితే పెట్టడం జరిగింది. ఆ టైంలోపు మీరు ఆన్సర్ని అయితే ఇవ్వచ్చు. ఇది నడుస్తుంది కానీ కాళ్ళు లేవు, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఆన్సర్ వచ్చేసి గడియారం గాయస్. ఐదవ ప్రశ్న అండి, కాకి కావు కావమని ఎందుకు అరుస్తుంది? కాకి కావు కావమని ఎందుకు అరుస్తుంది? సో దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. చాలా ఫన్నీ గాయస్, చిలిపి ప్రశ్న అలాగే చిలిపి ఆన్సర్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఆన్సర్ తెలిసిన వాళ్ళు ఈ టైం అవ్వకముందే ఆన్సర్ని అయితే చెప్పండి గాయస్. సో ఆన్సర్ అయితే నేను రివీల్ చేస్తున్నాను. ఆన్సర్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి నోరు ఉంది కాబట్టి. సో అలా ఫన్నీగా అయితే ఉంటుంది ఆన్సర్ కూడా, చూస్తున్నారు కదా. ఇప్పుడు సిక్స్త్ క్వశ్చన్ అనమాట. ఆరో ప్రశ్న అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆరో ప్రశ్న, కత్తి లేకుండా కోయగలిగేది ఏమిటి? సో మరొకసారి చెప్తాను, మరి ఒకసారి, కత్తి లేకుండా కోయగలిగేది ఏమిటి? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి గైస్. టైమింగ్ నేను స్క్రీన్ పైన పెట్టాను కదా, ఆ టైమింగ్ అయిపోయేలోగా మీరు ఆన్సర్ అయితే చెప్పాలి. సో ఆన్సర్ని అయితే ఇప్పుడు నేనే రివీల్ చేస్తున్నాను గైస్. ఆన్సర్ వచ్చేసి గాలి. గాలి అనేది కత్తి లేకుండా కట్ చేస్తుంది. సో ఆన్సర్ వచ్చేసి గాలి గైస్. సో సెవెంత్ క్వశ్చన్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చేపలేని సముద్రం ఏది?
చేప లేని సముద్రం ఏది? ఫన్నీ క్వశ్చన్ అండి, ఆన్సర్ కూడా ఫన్నీగానే ఉంటుంది. సో గైస్, ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఆన్సర్ వచ్చేసి చెప్పనా గైస్? చెప్పేస్తున్నా మరి ఆన్సర్ అయితే. ఆన్సర్ వచ్చేసి మృత సముద్రం గైస్, మృత సముద్రం. ఓకేనా? ఓకే. సో ఎయిత్ ప్రశ్న, ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి ముగ్గురు ఖైదీలకు ఒకటే జైలు శిక్ష ఏమిటది? ముగ్గురు ఖైదీలకు ఒకటే జైలు శిక్ష ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే గాయస్, ఇంకా ఏవైనా జీకే ప్రశ్నలు లాంటివి కూడా కావాలనుకుంటే మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి, సరేనా? సో మీకోసం నేను ప్రిపేర్ అయితే చేసి వీడియో రూపంలో అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు ఆన్సర్ని అయితే రివీల్ చేస్తున్నాను. ఆన్సర్ వచ్చేసి గడియారం అండి. ముగ్గురు ఖైదీలకు ఒకటే జైలు శిక్ష అంటే గడియారం అని ఆన్సర్ రావడం జరుగుతుంది. సో తొమ్మిదవ ప్రశ్న అండి. తెలిసి కాయ కాస్తుంది, తెలియకుండా పువ్వు పూస్తుంది, ఏమిటది? మళ్ళీ ఒకసారి చదువుతాను. తెలిసి కాయ కాస్తుంది, తెలియకుండా పువ్వు పూస్తుంది, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియపరచండి గైస్. సో నేను ఇప్పుడైతే ఆన్సర్ని అయితే రివీల్ చేస్తున్నాను. ఆన్సర్ వచ్చేసి పత్తి అండి. సో పత్తి మనకి తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, అది ఆ విధంగా. సో పదవ ప్రశ్న అండి. ఒక స్తంభానికి నలుగురు పిల్లలు ఏమిటది? ఒక స్తంభానికి నలుగురు పిల్లలు ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియపరచండి గైస్. సో ఇక్కడైతే టైమింగ్ ఇవ్వడం జరిగింది కదా, ఆ టైమింగ్ ముందే మీరు కామెంట్ చేయండి. సో మీరు ఆన్సర్ చూడకుండా కామెంట్ చేస్తే బెటర్ అండి, నాలెడ్జ్ అనేది పెరుగుతుంది మీకు కూడా. సో ఆన్సర్ అయితే రివీల్ చేస్తున్నా, లవంగం అండి ఆన్సర్. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే మీకు జీకే ప్రశ్నలు కానీ ఇంకా చిలిపి ప్రశ్నలు, పొడుపు కథలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.